ఇది ఏషియన్ పేరు. అప్డేట్ ఇస్తా అన్నా కదా, వన్ మంత్ అయింది. చూడండి ఎన్ని ఉన్నాయో. ఏషియన్ పేర్ ఇది. రౌండ్గా యాపిల్స్లా ఉంటాయి కానీ పేర్. చాలా పూతుంది కానీ మొత్తం రాలిపోయింది. మొన్న బాగా వర్షాలు పడ్డాయి, మొత్తం అంతా పోయింది. పెస్ట్ ఏం లేదు, పెస్ట్ ఫ్రీ. నేను ఇప్పటివరకు అయితే ఏ పెస్టిసైడ్స్ కానీ ఏమి యూజ్ చేయలేదు. చూడండి ఎంత బాగున్నాయో కదా పేర్స్.